Hi, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈ వ్లాగ్లో చాలా షార్ట్ అండ్ స్వీట్గా రాజుగారి పులావ్ ఎలా చేయాలనేది చూపిస్తాను. నాకు భీమవరానికి చాలా బంధం అయితే ఉన్నింది. నేను పుట్టింది గోదావరిలో అయినా కూడా, అంటే రాజమండ్రిలో అయినా కూడా, నా ఎడ్యుకేషన్ అనేది భీమవరంలో జరిగిందనమాట. సో నాకు the best food ఏంటి ఈస్ట్ వెస్ట్లో బిర్యానీస్లో కానీ స్పైసీ ఫుడ్లో అయితే నేను భీమవరం అని చెప్తాను. మా సైడ్ అయితే కనుక మేము స్వీట్స్ ఇవి పిండి వంటలు అనమాట. అండ్ బిర్యానీల్లోకి వస్తే కనుక, సారీ పులావ్లోకి వస్తే కనుక దీని ప్రొసీజర్ అనేది కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది. 1 kg chicken అయితే తీసుకొని దాన్ని ఉప్పు పసుపులో వేసి నానబెట్టాలన్నమాట 1 అవర్ పాటు క్లీన్ చేసిన తర్వాత. అండ్ రైస్ని కూడా మేము క్లీన్ చేయము, మనం ఏదైతే వైప్స్తో కానీ క్లాత్తో కానీ తుడుచుకొని దానిపైన ఏమైనా పొట్టు మట్టి ఉంటే తుడుచుకుంటాము. ఇదే ప్రొసీజర్ మా సైడ్ బొంగులో చికెన్కి చేస్తామన్నమాట. బొంగులో పెట్టేటప్పుడు ఇలా ఈ 2.5 గ్లాసెస్ రైస్ నేను తీసుకున్నాను. దాంట్లో ఉప్పు, పసుపు, గరం మసాలా, ఆయిల్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటాను అనమాట. దాంతోపాటు ప్యారలల్గా మనం మసాలా అయితే తయారు చేయాలి. ఏదైతే మసాలా సామాన్లు అన్నీ ఉంటాయో అన్నీ 2 or 3 కింద తీసుకొని దాంతోపాటు అల్లం, వెల్లుల్లిపాయ అండ్ పచ్చిమిరకాయ కూడా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. అండ్ ఒక్కసారి ఈ ప్రొసీజర్ అంతా జరుగుతున్నప్పుడే పక్కన హాట్ వాటర్లో ఏమి వేయకూడదు, మసాలా సామాన్లు మాత్రం వేసి దాంతోపాటు ధనియాలు కూడా వేసి బాగా మరిగించాలి. నేను 2.5 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 5 గ్లాసెస్ ఆఫ్ రైస్ కావాలి నాకు. కానీ 6 గ్లాసెస్ ఆఫ్ రైస్ పెట్టి మరిగించి మరిగించి ఆ క్వాంటిటీ 5 గ్లాసెస్ మాత్రం తీసుకుంటాను. ఫస్ట్ ఏదైతే చికెన్ మనం ఉప్పు పసుపులో నానబెట్టుకున్నామో తర్వాత వేరే బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని దాంట్లో చికెన్ మళ్ళీ మీడియం ఫ్లేమ్ మీద బాగా టోస్ట్ అయ్యేటట్టు చేసుకొని ఆ చికెన్ కూడా పక్కకు తీసేసుకొని తర్వాత దీంట్లో పోపు కూడా వస్తాం మనం, అంత డిఫరెంట్గా ఉంటుంది పులావ్ అనేది. ఆయిల్లో కరివేపాకు, ఎండుమిర్చి, ముందు మ్యారినేట్ చేసుకున్న రైస్ అండ్ మసాలా కూడా మనం ఏదైతే తయారు చేసుకున్నామో అదంతా కలిపి ఫస్ట్ వాటర్ అనేది వేయకుండా ఏదైతే ఆయిల్లోనే బాగా ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసినప్పుడు ఆయిల్ మెతుకు అనేది, I mean బియ్యం మెతుకు అనేది వైట్గా వస్తూ ఉంటే అప్పుడు బియ్యం బాగా ఏగిందని మనకు అర్థమవుతుంది. తర్వాత ఏదైతే మసాలా ఉంటుందో అది కూడా బాగా మిక్స్ చేసి ఇందులో ఉన్న హాట్ వాటర్ని దాంట్లోకి షిఫ్ట్ చేసి మనం హై ఫ్లేమ్లో కొంతసేపు, లో ఫ్లేమ్లో కొంతసేపు ఉంచితే పులావ్ అనేది రెడీ అనమాట. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ట్రై.